దీనికి వేయలేదు, దానికి కూడా ఇలా.
సార్ మనోళ్ళు చాలా తీశారు, చాలా తీశారు. బరువు మీద.
నా పేరు కట్టా వెంకటలక్ష్మి. నేను మునిపల్లి వాసురాలను. నేను నిన్న 7వ తారీఖు లక్ష్మీవారం బయలుదేరి మా తమ్ముడి ఇంటికి వెళ్ళాను. 9:30 బయలుదేరి మార్నింగ్ 5 గంటలకి, ఇవాళ శుక్రవారం మార్నింగ్ 5 గంటలకి నాకు ఫోన్ వచ్చింది. పక్కన మా తోటికోడలు ఉంటారు. తను ఫోన్ చేసి, అక్క ఇలా తలుపులు తీసిందని ఫోన్ చేస్తే నేను మా తమ్ముడిని తీసుకొని ఏలూరు నుంచి మునిపల్లి వచ్చాను. మునిపల్లి వచ్చిన తర్వాత దొంగలు పడ్డారని తెలుసుకొని పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మేము. అలా కానీ నేను వచ్చేటప్పటికి ఇల్లంతా చల్లా చెదరగా చేసేసింది. ఎన్నపెట్టి బెడ్రూమ్లో ఉండాల్సిన ఎన్నపెట్టి వచ్చి హాల్లో పగలగొట్టేసేసి దాంట్లో 5 లక్షల క్యాషు, 4 గాజులు అంటే 48 గ్రాముల బంగారం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. దీని గురించి మేము వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేశాము. వాళ్ళు వచ్చి అంతా ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసుకున్నారు. డాగ్ స్క్వాడ్ కూడా వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు.
5 గంటలకు పోవాలి.
ఇవి కూడా తీసేసారు అయితే.
ఏం సార్ వీటిలో ఏమి ఉండవు సార్ మామూలుగా అయితే స్టాక్ ఉంటుంది.
అదే Last time sir, last time gold ఒక చోట మొన్న ఎత్తు రోడ్డు అని ఒకటి ఉంది ఇక్కడ మెయిన్ రోడ్డు దగ్గర, బీరువా గిరువా అంతా బద్దలు కొట్టాడు.
last time 2023లో అవును సార్. సార్.
కానీ ఇలాంటి షెల్ఫ్లో కబోర్డ్లో కింద మూట పెట్టేశారు గోల్డ్ అంతా. ముట్టుకోకుండా వెళ్ళిపోయారు. లాగేస్తారు సార్, బీరువా ఉంటే లాగేస్తారు. కబోర్డ్ కూడా అంతే కదా.
బీరువా డెఫినెట్గా చేస్తారు సార్.
ఏమున్నాయి సార్? నాలుగు గాజులు సార్,
4 గాజులు, 5 లక్షలు క్యాష్ సార్.
10 లక్షలు క్యాష్.
అంటే ల్యాండ్ సీల్ పెట్టింది సార్ సిస్టర్.
Sir sir
అదేమో అకౌంట్లో వేస్తే ఇప్పుడు సెంటిమెంట్గా ఏం చేసిందంటే డ్రా చేసి తీసుకొచ్చి 27వ తారీఖున డ్రా చేసి తీసుకొచ్చి లాకర్లో పెట్టారు.
లాకర్ సార్, మనం భయపడపడడం మన లాకర్ కరెక్ట్.
అది నేను అదే లాకర్లో పెట్టుంటే బాగుండేది. నేను నాకు చెప్పలేదు. నేను మీరు తిరుపతి నా దగ్గరికి వచ్చింది 28, 29 తిరుపతి వెళ్ళాం, 31 వచ్చింది. 20 వరలక్ష్మి వ్రతం కదా రామ్మ అంటే నేను వచ్చింది బయలుదేరి. అప్పుడు కూడా చెప్పినా నేను చెప్పేసేవాడిని.